ఒక లక్ష ఎనిమిది వేల కోట్ల రూపాయలను తెలంగాణ రాష్ట్రానికి వివిధ పన్నులు, పథకాల రూపంలో కేంద్ర ప్రభుత్వం మొన్నటి బడ్జెట్ లో కేటాయించడం జరిగింది. ట్యాక్స్ డెవల్యూషన్ ద్వారా ఇరవై తొమ్మిది వేల ఎనిమిది వందల తొంభై తొమ్మిది కోట్ల రూపాయలు గత ఏడాది కంటే పది శాతం ఎక్కువ కేటాయించడం జరిగింది. గ్రాంట్ల ద్వారా ఇరవై ఒక్క వేల డెబ్బై కోట్లు, రోడ్లు, రైలు, విమాన రంగాల అభివృద్ధికి ఇరవై ఎనిమిది వేల మూడు వందల రెండు కోట్ల రూపాయలు, రైల్వే అభివృద్ధికి ఐదు వేల మూడు వందల ముప్పై ఆరు కోట్ల రూపాయలు, హైవేస్ విస్తరణకు పదిహేను వేల ఆరు వందల నలభై కోట్లు, విద్యుత్, ఇంధన, నీటిపారుదల రంగాల అభివృద్ధికి పదివేల రెండు వందల ఎనభై కోట్ల రూపాయలు, పీఎం కుసుమ్ సౌర విద్యుత్ పథకాలకు పదకొండు వందల కోట్లు, మిషన్ భగీరథ మద్దతుగా ఎనిమిది వందల యాభై కోట్ల రూపాయలు, ఎన్టీపీసీ మూడు అదనపు నిర్మాణాల కోసం ఇలా కేంద్ర ప్రభుత్వం కేటాయించినప్పుడు కూడా దీన్ని పీపీఏ చేసుకోవడానికి కూడా రాష్ట్ర ప్రభుత్వం చేతనైతలేదు. జూలైతో ముగుస్తుంది, ముగిస్తే తెలిసినా కూడా ఇలా పీపీఏ చేసుకోవడానికి కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇలా ముందుకు వస్తలేదు, సిగ్గు లేకుండా వ్యవహరిస్తుంది. ఇవాళ గ్రామాల పట్టణాల అభివృద్ధికి ఆరు వేల మూడు వందల ఇరవై కోట్లు, ప్రధానమంత్రి ఆవాస్ యోజన రెండు వేల నూట ఇరవై కోట్లు, ఆరోగ్యం పారిశుద్ధ్య రంగాలకు ఐదు వేల ఏడు వందల తొంభై కోట్ల రూపాయలు, బీబీ నగర్ ఎయిమ్స్ రెండు వేల నాలుగు వందల యాభై కోట్లు, ఆరోగ్య మిషన్ పథకాలకు పంతొమ్మిది వందల ఎనభై కోట్లు, ఈఎస్ఐ విస్తరణకు పదమూడు వందల అరవై కోట్లు, విద్యా క్రీడా రంగాలకు నాలుగు వేల తొమ్మిది వందల ముప్పై కోట్లు, ఇందులో హైదరాబాద్ ఐఐటికి పద్దెనిమిది వందల కోట్లు, సమగ్ర శిక్షా అభియాన్ పదిహేను వందల కోట్లు, అంగన్వాడీ మధ్యాహ్న భోజన పథకానికి తొమ్మిది వందల ముప్పై కోట్లు, వ్యవసాయం సహకార శాఖలకు ఐదు వేల తొమ్మిది వందల ఇరవై కోట్లు, ఇందులో పీఎం కిసాన్ నిధికి మూడు వేల ఆరు వందల కోట్లు, ఎంఎస్పీ కోసం పదిహేను వందల కోట్లు, మౌలిక సదుపాయాల కోసం ఎనిమిది వందల ఇరవై కోట్లు, ఉపాధి పారిశ్రామిక రంగాల అభివృద్ధికి నాలుగు వేల తొమ్మిది వందల ముప్పై కోట్లు, ఇందులో ఎంఎస్ఎంఈ పథకాలు రుణ సబ్సిడీలకు రెండు వేల నూట యాభై కోట్లు, స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ కోసము ఎనిమిది వందల ఎనభై కోట్లు, మహిళా శిశు సంక్షేమ రంగాల అభివృద్ధికి మూడు వేల ఐదు వందల అరవై కోట్లు, ఇందులో పీఎం ఉజ్వల యోజన కింద రెండు వేల రెండు వందల కోట్లు, అంగన్వాడీ కేంద్రాల విస్తరణ కోసం ఎనిమిది వందల అరవై కోట్లు, మహిళా సాధికారత పథకాల అమలు కోసం ఐదు వందల కోట్లు, హోం జాతీయ విపత్తు నిర్వహణ రక్షణ కార్యక్రమాల అమలు కోసం మూడు వేల రెండు వందల తొంభై కోట్లు, ఇందులో ఎస్డీఆర్ఎఫ్ సహాయం కింద పదహారు వందల యాభై కోట్లు, అగ్నిమాపక అత్యవసర సేవల కోసం తొమ్మిది వందల నలభై కోట్లు, సంక్షేమ పథకాలు నగదు బదిలీ డిబిటీ ఐదు వేల నాలుగు వందల ఇరవై కోట్లు, పర్యాటక సాంస్కృతిక రంగాలకు పన్నెండు వందల పది కోట్లు, అటవీ పర్యావరణ శాఖలకు తొమ్మిది వందల ఎనభై కోట్లు. ఈసారి బడ్జెట్ లో ఉద్యోగులకు పన్నెండు లక్షల డెబ్బై ఐదు వేల వరకు ట్యాక్స్ మినహాయింపు ఇచ్చిన విషయం అందరు తెలిసిందే. ఇన్ఫ్రాస్ట్రక్చర్ అభివృద్ధి కోసం యాభై ఏళ్ల పాటు వడ్డీ లేని రుణాలు ఈ ఏడాది బడ్జెట్ లో రెండు వేల ఐదు వందల కోట్లు కేటాయించడం జరిగింది. ఒక్కొక్క రైతుకు ఐదు లక్షల రుణం ఇచ్చేలా కిసాన్ క్రెడిట్ కార్డులు, చిన్న వ్యాపారులకు ఐదు లక్షల రూపాయల వరకు కస్టమ్స్ క్రెడిట్ కార్డ్స్, స్టార్టప్ల కోసం పదివేల కోట్ల ఫండ్, తొలిసారి వ్యాపారాన్ని స్టార్ట్ చేసేటువంటి ఐదు లక్షల మంది మహిళలకు ఒక్కొక్కరికి రెండు కోట్ల రూపాయల చొప్పున టర్మ్ రుణాలు ఇవి ఇవ్వడానికి సిద్ధమైంది. సాక్ష్యం అంగన్వాడీ పోషణ్ పోషణ్ కింద ఎనిమిది కోట్ల మందికి పైగా ఇలా పిల్లలు మానసిక పోషకాహారం కోసం కూడా నిధులు కేటాయించడం జరిగింది. యువతకు ఉపాధిని పెంచేందుకు ఎంఎస్ఎంఈ క్రెడిట్ బూస్ట్ కింద ఒక లక్ష యాభై వేల కోట్లు, ఎనిమిది కోట్ల మందికి పైగా ఇలా పిల్లలు మానసిక పోషకాహారం కోసం కూడా నిధులు కేటాయించడం జరిగింది. యువతకు ఉపాధిని పెంచేందుకు ఎంఎస్ఎంఈ క్రెడిట్ బూస్ట్ కింద ఒక లక్ష యాభై వేల కోట్లు, పీఎం స్వనిధి విస్తరణ, వీధి వ్యాపారులకు యూపీఐ లింక్డ్ క్రెడిట్ కార్డు కూడా ఇవ్వడం జరుగుతా ఉన్నది. పీఎం జన్ ఆరోగ్య యోజన కింద కోటి మందికి గిగ్ కార్మికుల కోసం ఆరోగ్య సంరక్షణ కవరేజ్ కూడా ఇవ్వడం జరుగుతున్నది. జిల్లా ఆసుపత్రిలో డే కేర్ క్యాన్సర్ కేంద్రాల ఏర్పాటు, దీర్ఘకాలిక పెట్టుబడుల ప్రాజెక్టుల కోసం లక్ష యాభై వేల కోట్ల వడ్డీ లేని రుణాలు, ఉడాన్ స్మార్ట్ సిటీ మిషన్ కింద కొత్త విమానాశ్రయాలు, అదేవిధంగా మెట్రో స్టేషన్ల విస్తరణ కూడా చేపట్టడం జరిగింది. స్వామినిధి టూ కింద తక్కువ ధరకు ఇండ్ల కొనుగోలు చేసేలా లక్ష మందికి ఆర్థిక ప్రోత్సాహం కింద పదిహేను వేల కోట్ల నిధి, అర్బన్ ఛాలెంజ్ కింద లక్ష కోట్లతో కూడా నిధిని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇది మొత్తం కలిస్తే లక్ష ఎనిమిది వేల కోట్ల రూపాయలు తెలంగాణ రాష్ట్రానికి ఈ విధంగా నిధులు కేటాయించడం జరిగింది. ఇన్ని కేటాయించినా కూడా కండ్లుండి చూడలేని కబోదులాగా కాంగ్రెస్ పార్టీ నాయకులు వ్యవహరిస్తున్నారు. అన్ని తెలిసినా కూడా కేవలం కేంద్ర ప్రభుత్వాన్ని బదనాం చేయడమే లక్ష్యంగా వాళ్ళ ఆరు గ్యారెంటీల విషయంలో ప్రజల దృష్టి మళ్లించడానికి ఇలా కాంగ్రెస్ పార్టీ ప్రయత్నం చేస్తా ఉన్నది.
మరి మీ అభిప్రాయం ఏంటి కామెంట్ సెక్షన్లో పెట్టండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలా మందికి ప్రతిరోజు చెప్తున్నామండి, చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేశారా లేదా అనేది చూడండి. చేయకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. మీరు చేసే ప్రతి చిన్న సహాయం కూడా ఈ ఛానల్ని నిలబెట్టడానికి, ఈ ఛానల్ని ఇంకా మంచి మంచి కంటెంట్ ఇచ్చి ముందుకు తీసుకెళ్ళడానికి ఉపయోగిస్తాం. ముఖ్యంగా ఒక ఆఫీస్ స్పేస్ ఏర్పాటు చేసుకోవడం ద్వారా ఛానల్కి కాల్ చేస్తున్న ఎంతో మందిని కలవడానికి ఒక అవకాశం ఉంటుంది. ప్లీజ్ సపోర్ట్ చేయండి. సపోర్ట్గా నిలవాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అని ఒక అమ్మాయి కలకు సాకారం అందించిన వాళ్ళు అవుతారు, చేస్తారని ఆశిస్తున్నాం. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. అలాగే ప్రజా గొంతుక ఏదైనా మా గొంతుకగా ఆర్ వాయిస్ ద్వారా వినిపిస్తాం. ప్రజా సమస్యలు eight three two eight five double zero five seven six నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.